కస్టమర్స్ తెలియట్లేదు
నెక్స్ట్ కలర్ అండి. So light ice blue shade అనమాట. సో లైక్ గ్రే కలర్ లాగా అలా light ice blue shade.
నేను మీతో కాల్ మాట్లాడాలి.
So చాలా మంచి లెహెంగాస్. సో ఇది మనకు వచ్చేసి కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అనమాట. కంప్లీట్ పార్టీ వేర్లో ఉన్నటువంటి లెహెంగాస్ అనమాట. సో 1 మినిట్ శారీస్ అంటారు, హాఫ్ శారీస్ అంటారు. సో ఆ విధంగా ఎలాగైనా చూసుకోవచ్చు. సో మనకి ఇది వచ్చేసి 3 లేయర్స్లో ఉంటుంది. సో ఈ విధంగా లెహెంగా 3 లేయర్స్లో ఉంటుంది, 3 లేయర్స్. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా, అటాచ్డ్ దుపట్టా వస్తుంది కదా. సో ఈ విధంగా అటాచ్డ్ దుపట్టా అనమాట. సో మనకి 3 లేయర్స్లో ఉన్నటువంటి లెహెంగా, ఇక్కడ మనకి 3 లేయర్స్ వచ్చాయి కదా, 3 లేయర్స్లో ఉన్నటువంటి లెహెంగా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వర్క్లో ఉంటుంది. ఈ విధంగా కంప్లీట్ వర్క్తో డిజైన్ చేశారు, చాలా బాగుంటుందండి. సో కంప్లీట్గా మనకి సెట్ అనమాట. So party wear outfit, party wear outfit complete set. So ఈ దుపట్టా అంతా ఈ విధంగా వస్తుందండి.
కాల్ మాట్లాడాలి మీతోటి.
దుపట్టా అంతా మనకి లేస్, దుపట్టా వచ్చేసి ఈ విధంగా లేస్.